అధికారం చేతిలో ఉంది కదా అని, అవకాశం వచ్చింది కదా అని తల పొగురు చేష్టలు చేస్తే ఎవరికైనా సరే జరిగే శాస్త ఏమిటో ఆ కోచ్ గారి విషయంలో అచ్చంగా నిజమైంది. ఇంతకీ ఆయన ఏం చేశారు? ఆయనకి ఏమైంది?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
క్రికెట్లో ఆయనకున్న ప్రావీణ్యం క్రీడాకారుల చేతే జైకొట్టించుకుంది. క్రీడాకారులకు మెలకువలు నేర్పడంలో ఆయన సింహం లాంటి వారన్న పేరు ఉంది. ఆ క్రమంలోనే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆయనకు మహిళా క్రికెటర్లకు శిక్షణ ఇచ్చే బాధ్యతను కట్టబెట్టింది. ఆయనే జయసింహ. హెచ్సిఏలో అయ్యా వీళ్లను మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్ది రాష్ట్రానికి దేశానికి పేరు తెప్పించే బాధ్యత నీది అంటూ రిక్వెస్ట్ చేసుకుంది. మరి ఇంత మంచి అవకాశం చేజెక్కించుకుని ప్రధాన శిక్షకుడిగా రంగంలోకి దిగిన ఆ పెద్దాయన నా మాటే శాసనం అన్నట్లుగా బిహేవ్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటున్న మహిళా క్రికెటర్లు సమయం కోసం వెయిట్ చేశారు. తాజాగా ఆయన గుట్టు రట్టు చేశారు. తాజాగా ఓ క్రికెట్ టోర్నమెంట్ ఆడేందుకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో శిక్షణ పొందుతున్న మహిళా క్రికెటర్లు విజయవాడ వెళ్లారు. టోర్నమెంట్ పూర్తి చేసుకున్న ఆ లేడీ క్రీడాకారులు హైదరాబాద్కు వచ్చేందుకు ఎక్కాల్సిన ఫ్లైట్ మిస్ అయింది. ఈ మిస్సింగ్ కూడా హెడ్ కోచ్ జయసింహ సారు నిర్లక్ష్యమే కారణమంటూ కూడా కొందరు క్రీడాకారులు గుసగుసలాడుకుంటున్నారు. ఫ్లైట్ మిస్ కావడంతో కోచ్లతో పాటు మహిళా క్రీడాకారులంతా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఓ బస్సు ఎక్కారు. ఆ బస్సులో ముందు నుంచి రెండో వరుసలో కూర్చున్న జయసింహ సారు ఏం చేశారో మీరే చూడండి. చూసారుగా, ఇంటికెళ్ళిన తర్వాత పెట్టుకోవాల్సిన అంగడి జయసింహ బస్సులోనే పెట్టేశాడు. ఆ వ్యవహారాన్ని ఒక క్రీడాకారిని సెల్ ఫోన్ లో రికార్డ్ చేశారు. ఆ వీడియోను HCA లీడర్లకు చూపించి ఇదెంతవరకు సమంజసం అంటూ ప్రశ్నించారు. పెద్ద ఆయన మీద వెంటనే యాక్షన్ కు డిమాండ్ చేశారు. అయితే ఈ తతంగం జరిగి నాలుగు రోజులైనా ఏమాత్రం స్పందన లేకపోవడంతో కడుపు మండిన లేడీ క్రికెటర్లు ఆ దృశ్యాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఈ వ్యవహారం గురించి వార్తలను ప్రసారం చేసింది. దీంతో HCA రెస్పాండ్ అయింది. ఇమీడియట్ గా జయసింహను కోచింగ్ బాధ్యతల నుంచి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు H C A chief Jaganmohan Rao orders pass చేశారు. దీంతో జయసింహ సార్ ఇంటికెళ్లాల్సి వచ్చింది. అయితే ఇదంతా తన ఎదుగుదల చూడలేకే ఎవరో ఆడుతున్న కుట్రగా జయసింహ మీడియాకు వెల్లడించారు. మహిళా క్రికెటర్ల మీద వేధింపులు అన్న ప్రచారంలో ఏ వాస్తవం లేదన్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే సమయంలో తాను తాగింది లిక్కర్ కాదని, అది కేవలం కూల్ డ్రింక్ అంటూ చెప్పుకొచ్చారు. మొత్తానికి HCA పరువును బజారుకీడ్చిన ఈ వ్యవహారంలో ఏం తేలనుంది అన్నది ఓ సస్పెన్స్ గా మారింది.